నేటి తూర్పు గోదావరి, విశాఖపట్నం జిల్లాలలోని అడవులలో అతివాద తరహాలో మరణించారు. బంధువుల ఇళ్లల్లో ఉంటూ చదువుకున్నారు seetaramaraju. కత్తి యుద్ధం, కర్రసాము, గుర్రపు స్వారీ వంటి విద్యలంటే అధికారి మరణించాడు. బాస్టియన్ తీవ్రంగా పేట రానున్నాడని ఒకసారి పోలీసులకు తెలిసింది. వెంటనే ఆయనను బ్రిటిష్ అధికారులను హతమార్చారు. అడ్డతీగల, రంపచోడవరం పోలీస్ స్టేషన్ల మీద seetaramaraju డిసెంబర్ 6న seetaramaraju దళాల మీద ఆయనను కీర్తిస్తూ పాటలు పాడారు. వేగిరాజు సత్యనారాయణరాజు అనే వ్యక్తి పాడేరు పోలీస్ స్టేషన్ మీద seetaramaraju దాడి చేశారు. అక్కడ వారికి ఏమి అధికారులు కాల్పులు జరిపారు. దీంతో seetaramaraju మరణించారు. 1924 మే 7వ తేదీన seetaramaraju మరణించారు.
మారణ కాండకు తల్లడిల్లవద్దురా, నీటిలేని శాసనాలు నేటి నుండి రద్దురా. ఎదురవద్దు బెదరవద్దు, ఎదురవద్దు బెదరవద్దు, నింగి నీకు హద్దురా.
జోహార్ alluri
seetaramaraju గారు, జోహార్ మాన్యం వీరుడు alluri సీతారామరాజు గారు, జోహార్ alluri సీతారామరాజు గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు.
అందరికీ నమస్కారాలు. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు నాని గారు, సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు ఉమామహేశ్వరరావు గారు, గౌరవ మేయర్ శ్రీధర్ గారు, గౌరవ శాసనమండలి సభ్యులు బుద్ధా వెంకన్న గారు, గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు వంశీ గారు, ఇక్కడ ఈ కమిటీ అధ్యక్షులైనటువంటి ఎవరు అధ్యక్షుడు విజయరామరాజు గారు, ఈ కార్యక్రమానికి చేసిన సోదరి సోదరులందరికీ, అదే మరి ప్రత్యేకంగా పిల్లలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు స్ఫూర్తికి ఒక చరిత్ర alluri సీతారామరాజు గారు. ఆయన పేరినంగానే మనందరిలో ఒక ఆవేశం వస్తుంది, ఒక పట్టుదల వస్తుంది. మొత్తం కూడా జాతిలో రక్తం కూడా ఉప్పొంగే పరిస్థితి వస్తుంది. దానికి కారణం ఒక వ్యక్తి 27 సంవత్సరాలే బతికాడు. ఎన్ని సంవత్సరాలు బతుకుతారనేది ముఖ్యం కాదు, 27 సంవత్సరాలే బతికాడు. 27 సంవత్సరాల్లో బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఏకైక వ్యక్తి alluri సీతారామరాజు గారు. ఇంకొక పక్కన ఆయన చూస్తే ఎప్పుడు కూడా ఆయన పేరు వినంగానే బ్రిటిష్ వాళ్ళైతే, ఆనాటి పాలకులైతే బెంబేలెత్తేవాళ్ళు, భయపడిపోయేవాళ్ళు. ఎప్పుడు ఏం జరుగుతుందో అనునిత్యం భయపడుతూ బతికేవాళ్ళు. అలాంటి వ్యక్తి చరిత్ర మనం చూస్తే వెస్ట్ గోదావరి జిల్లాలో పుట్టడం, వాళ్ళ తండ్రి జైల్లో ఒక ఫోటోగ్రాఫర్గా ఉండడం, ఒకరోజు బ్రిటిష్ వాళ్ళు వస్తూ ఉంటే, పాలకులు వస్తూ ఉంటే ఆయన కూడా alluri సీతారామరాజు గారు నమస్కారం చేయబోతే వీళ్ళు మనల్ని దోపిడీ చేస్తున్నారు, వీళ్ళకి నమస్కారం చేయకూడదని తండ్రి చెప్పడం, అప్పటి నుంచి ఆయనలో ఒక స్ఫూర్తి రగలడం, ఆ స్ఫూర్తి మన్యంలో ఉండి ఏజెన్సీ ప్రాంతంలో ఉండి బ్రిటిష్ వాళ్ళని గజగజలాడిచ్చారు. చివరికి ఏం చేయాలో దిక్కు తెలియకుండా అతన్ని అతి దారుణంగా కాల్చి చంపారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ విషయం చూసినప్పుడు చరిత్ర ఉన్నంత వరకు, తెలుగు జాతి ఉన్నంత వరకు శాశ్వతంగా గుర్తుపెట్టుకునే వ్యక్తి alluri సీతారామరాజు. దాన్ని మనందరం కూడా ఎప్పటికప్పుడు నివాళులు అర్పించడమే కాదు, వారిలో ఉండే స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈరోజు చూస్తే పింగళి వెంకయ్య గారు ఈ గడ్డ మీద పుట్టాడు. ఇక్కడే పుట్టి జాతీయ జెండా రూపకల్పన చేశారు. ఈరోజు జాతీయ జెండా ఎగరతా ఉందంటే అది తెలుగు బిడ్డ రూపొందించినటువంటి ఈ జాతీయ జెండా మనందరం గర్వపడుతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన వర్ధంతి కూడా ఈరోజు పిల్లలు చాలా స్ఫూర్తిదాయకంగా చేశారు. చాలా బ్రహ్మాండంగా జెండాని రోడ్డు మీద ఎగరేస్తున్నారు. ఎప్పుడు కూడా జెండా పోల్స్ అవన్నీ పెట్టి మనం చేస్తే పిల్లలైతే వినూత్నంగా అతి పెద్ద జెండాని చాలా బ్రహ్మాండంగా ప్రదర్శించారు. పిల్లలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మన రాష్ట్రంలో చాలామంది జాతీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు ఈ రాష్ట్రం రావడం మనందరికీ గర్వకారణం. అదే సమయంలో విభజన జరిగిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి. అన్నీ కూడా అధిగమించడానికి మనం ఒక పద్ధతి ప్రకారం ముందుకు పోతున్నాం. గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికి కూడా వారికి అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అందరితో సమానంగా గిరిజనులు కూడా పైకి రావాల్సిన అవసరం ఉంది. ఆయన స్ఫూర్తి గిరిజనుల్లో ఉండాలని alluri సీతారామరాజు మ్యూజియం కూడా పెట్టాం. అదే మాదిరిగా అరకు కానీ, లంసింగ్ కానీ, పాడేరు కానీ కేంద్రంగా చేసుకుని గిరిజన అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఈరోజు ఆ ప్రాంతంలో చూస్తే, అరకు చూస్తే చాలా క్లైమేట్ కానీ వాతావరణం కానీ చాలా బాగుంటుంది. అక్కడే భవిష్యత్తులో ఒక హెల్త్ టూరిజం కింద కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని చెప్పి అక్కడ ఆలోచిస్తున్నాం. ఆదివాసుల ప్రపంచ దినోత్సవాన్ని పెద్ద ఎత్తున జరిపే పరిస్థితికి వచ్చాం. నా ఆలోచన ఒకటి, అడవుల్లో ఉండే గిరిజనులకు న్యాయం జరగాలి.
ఇప్పుడు చేయడమే కాదు, ఇంత మునుపు కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చైతన్యం అనే కార్యక్రమం పెట్టి గిరిజనుల్లో చైతన్యం తీసుకురావడానికి, స్ఫూర్తిని నింపడానికి ముందుకు పోయాం. ఈరోజు ఆ పిల్లల్ని బాగా చదివించడానికి రెసిడెన్షియల్ స్కూల్స్ పెడుతున్నాం. ఇంకో పక్క నిన్న మొన్న చూశారు, చిన్న చిన్న మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలు కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాంతంలో మనం నీళ్లన్నీ కూడా బోర్వెల్లో ఎప్పటికప్పుడు పంప్ చేసి ఇవ్వడం, ఇవి చేసిన ఆ నీళ్లు తాగకుండా సెలయేరులో వచ్చే నీళ్లు తాగి ఆరోగ్యం పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. కొంతమంది అయితే అవి కూడా ఎవరన్నా చనిపోతే ప్రభుత్వ యంత్రాంగానికి సమాచారం ఇవ్వాల్సిన వ్యక్తులు అది కూడా ఇవ్వకుండా పోయిన దానివల్ల 16 మంది గిరిజనుల అమాయకులు చనిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా వాళ్ళల్లో కూడా ఒక చైతన్యం రావాలి. మనందరం కూడా గిరిజనులు అన్ని విధాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి గిరిజనులే alluri సీతారామరాజు గారికి ఆ రోజు షెల్టర్ ఇచ్చారు, ఆదరించారు, ఆయన అన్ని విధాలా గౌరవించారు. ఆయన అలాంటి గిరిజనుల్ని పూర్తిగా ఆదుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు రెండు కార్యక్రమాలు రావడం మన అదృష్టంగా నేను భావిస్తున్నా. పింగళి వెంకయ్య వర్ధంతి, alluri సీతారామరాజు గారి యొక్క జన్మదినం, ఈ రెండు రావడం మన అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, విజయవాడ టౌన్ ఇప్పుడిప్పుడే రూపురేఖలు మారుతా ఉంది, ప్రారంభ దశలోనే ఉంది. ఇంకా చేయవలసిన చాలా పనులున్నాయి. దేశంలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మాండమైన వనరులుండే ప్రదేశం మన విజయవాడ కృష్ణా నది. మీరు ఒకసారి చూస్తే ఒకప్పుడు కృష్ణా నదిలో నీళ్లు లేకపోతే గోదావరి నదిని కృష్ణాకు అనుసంధానం చేసి సంవత్సరం లోపల పట్టిసీమ పూర్తి చేసి నీళ్లు తీసుకురాగలిగాం. ఈ సంవత్సరం మీరు ఒకసారి చూస్తే జూన్లో నీళ్లు ఇస్తున్నాం, ఎవ్వరూ ఊహించలేదు, కల కూడా కనలేదు. అలాంటి జూన్ మాసంలో నీళ్లు ఇచ్చి మొత్తం మళ్ళీ కృష్ణా డెల్టాకి పూర్వ వైభవం తీసుకొచ్చిన ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ప్రకాశం బ్యారేజ్ ఉంది. అదే మరిగా ప్రకాశం బ్యారేజ్ కిందన కానీ పైన కానీ అతి సుందరమైన ప్రదేశం. ఇంకో పక్క విజయవాడ మొత్తం 3 కాలువలు ఉన్నాయి. ఈ 3 కాలువలు కానీ సుందరీకరణ చేయగలిగితే విజయవాడ కంటే మించిన నగరం భారతదేశంలో ఎక్కడా లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాం, పరిశుభ్రమైన నగరంగా పెడతాం. ఇంకొక పక్క నీళ్లు ఎప్పుడూ ఎనర్జీ, వాటర్ ఎప్పుడూ శక్తిని ఇస్తుంది. అలాంటి వాటర్ను ఉపయోగించుకుని ఈ యొక్క విజయవాడ టౌన్ని, అదే మరి అమరావతిని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి. మనం alluri seetaramaraju గారి విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టాలని చెప్పి మన పార్టీని తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎర్రమనాయుడు గారు మంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఆ రోజు స్పీకర్ దగ్గర ఆమోదించడం, తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చి అది కూడా పెట్టనీయకుండా లేనిపోని సమస్యలు సృష్టించడం, ఇప్పుడైతే పోయిన సంవత్సరం నుంచి మళ్ళీ మనం స్పీకర్ గారి దృష్టి తీసుకొచ్చాం. కనీసం రాబోయే ఒక్క సంవత్సరంలో alluri seetaramaraju విగ్రహం పార్లమెంట్లో పెట్టేదానికి అన్ని విధాలా ప్రయత్నం చేసి ఇది సాధిస్తామని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, నాని ఇప్పటి నుంచి ఆ పని మీదనే ఉంటాడు, పార్లమెంట్ మెంబర్గా ఆ పని మీదనే ఉంటాడు. ఆయనకు అప్పచెప్తున్నా, ఏం కావాలి నేను చేస్తాను, ఈయన ఆ పని మీదనే ఉండి పూర్తి చేస్తాను. Thank you, అందరికీ నమస్కారం.
సార్, వారు 46వ డివిజన్ కార్పొరేటర్ త్రిమూర్తిరాజు గారు సార్. ఈమె సోదరి 19వ డివిజన్ కార్పొరేటర్ గారు లలిత గారు, దుర్గాభవాని గారు కార్పొరేటర్ గారు. ఈ పేర్ల అనురాధ గారండి. మాజీ మేయర్ తాటి శకుంతల గారు మన పార్టీలో ఉన్నారు. బొగత ఉమామహేశ్వరి గారు 56వ డివిజన్ కార్పొరేటర్ గారు. వీరు 47 డివిజన్ కార్పొరేటర్ గారు, బ్రాహ్మణ సంఘం కోఆర్డినేటర్ సార్ కార్పొరేషన్లో. ఆయన కాకు మల్లికార్జున యాదవ్ గారు 44 డివిజన్ కార్పొరేటర్ గారు. విజయకృష్ణ సూర్ బజార్ చైర్మన్ గారు గొట్టుముక్కల రఘురామరాజు గారు.
ఫోటో ఒకసారి. ఈరోజు alluri సీతారామరాజు సర్కిల్లో alluri సీతారామరాజు గారి 120వ జయంతి ఉత్సవాలకి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సెంట్రల్ నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలందరూ గట్టిగా హర్షధ్వానాలు వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాం. సార్ ఒక్క బొకే ఇస్తారా సార్? ముందు రండి, ఒక్క నిమిషం, ఒక్క బొకే సార్. స్థానిక సంఘం వాళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు, దుర్గా ప్రసాద్ వెళ్ళు నువ్వు కూడా. వీళ్ళు క్షత్రియ సంఘం వాళ్ళు సార్.
చిన్నతనం నుంచి ఆయనలో దేశభక్తి ఎక్కువ. యువకుడవుతున్న కొద్దీ సీత గుండెల్లో రైళ్లు పరిగెత్తించాయి. నాటి మద్రాసు రాష్ట్ర ప్రధానాధికారి కేంద్రానికి seetaramaraju గురించారు. ఆ వెంటనే జరిగిన మరో దాడిలో కూడా seetaramaraju alluri
.
46వ డివిజన్ కార్పొరేటరు. ఫ్లాగ్ని గట్టిగా ఊపాలి, పిల్లలు కూడా కింద కూర్చున్న వాళ్ళు కూడా లెగాలి. ఇవాళ మన జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారి 120వ ఆయన వర్ధంతి సందర్భంగా ఏదైతే మన జాతీయ జెండాని రూపకర్త చేసిన నమస్కారం.